ఇవాళ యార్డ్ ఓపెన్ చేశారు నెల రోజుల తర్వాత. ఖచ్చితంగా నెల రోజులు మిర్చి యార్డు క్లోజ్ చేసి మళ్ళీ ఈరోజు ఓపెన్ చేశారు. గుండె Hi bro, hi, hello. Bro చెప్పు. యార్డ్ ఓపెన్ చేశారు కదా ఉదయం, సోమవారం ఉదయం ఉంది. బ్రో ఏం కామెంట్ పెట్టినట్టు? మార్కెట్ ప్రజెంట్ ఎలా ఉంది? ప్రజెంట్ అన్న మార్కెట్ పెద్ద ఊపేం లేదన్న, నార్మల్గా ఉందంతా. అది పెద్దగా ఏమీ అడవిడైతే లేదు. ఎందుకంటే ఈరోజు ఫస్ట్ డే కదా, ఎలా ఏందనేది అర్థమవుతుంది నా వాయిస్. మార్కెట్ పొ పొజిషన్ ఎలా ఉంది అదే ప్రజెంట్ ఎంత ఊపేం లేదు. ప్రజెంట్ మార్కెట్ అయితే స్టడీగా ఉందన్న. పరిస్థితులు ఏందనేది కూడా పెద్దగా చెప్పలేని దీనికి ఉన్నాయి. మార్కెట్ లాస్ట్లో ఎట్లా ఉంది, ఇప్పుడు అట్లా ఉంది బ్రో. ఎక్కువ సూపర్ టెన్ అడిగా చాలా మందిని పదహారు పదహారున్నర అంటున్నారు. ఎక్కువ పదిహేను నుంచి పదహారు పదహారున్నర అంటున్నారు. పద్దెనిమిది వేలు అంటే సూపర్ డీలక్స్ బొమ్మ అయితే పద్దెనిమిది అబ్బాయి అంటున్నారు ఎవరిని అడిగినా కానీ. బొమ్మ అయితే పద్దెనిమిది వేలు వేస్తారు అంటున్నారు యాడ్లో. అది ప్రస్తుతానికైతే ఎక్కడా కనబడలేదు. ఎక్కడో సూపర్ టెన్ కనబడితే మాత్రం వీడియో తీస్తాను వీళ్ళు ఎలాగైనా నీకోసం. Why W H అంటే వై అంటే అదే మార్కెట్ అలా ఉంది ప్రజెంట్. ప్రజెంట్ మనం మిర్చి యార్డు ఫ్రెండ్స్ చూసిన వారందరూ ఒక లైక్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గుంటూరు మిర్చి యార్డు కోసం చూస్తున్నారు. మార్కెట్లో అంత హడావిడి ఏం లేదు పెద్దగా. ఆల్రెడీ ఇందాక ఏడింటికే పెట్టా లైవ్, చూసారా లేదో కానీ ఏడింటప్పుడు కూడా పెట్టాను. బ్రో చెప్పు ఇంకా డౌట్స్, వాయిస్ అర్థమవుతుందా? అయ్యి ఉంది నీ పేరు మరి ఎట్లా ఏం తెలియదు. చూసిన వారందరూ కూడా ఒక లైక్ చేయండి మన గుంటూరు మిర్చి యార్డు కోసం, రైతు సోదరులందరి కోసం.
సెంటర్ భయ్య, మెయిన్ సెంటర్ ఇదేని చూడండి అసలు. ఎందుకంటే పెద్దగా ఎవరు శాంపిల్ బేరాలు ఎక్కువగా పెట్టలేదు. సూపర్ టెన్ రేట్ అదే బ్రో. సూపర్ టెన్ అయితే పదహారు పదహారున్నర వరకు మార్కెట్ ఉంది ప్రజెంట్ అయితే. ఎక్కువగా పెద్దగా లేదు రేట్ అయితే. ఏ ఊరన్నా? డీలక్స్ డీలక్సే అంటున్నారు ఇప్పుడు ఉన్నట్లు. అదే బొమ్మ అయితే పద్దెనిమిది అంటున్నారు, పదిహేడు పద్దెనిమిది వరకు ఉంది అని అంటున్నారు బొమ్మ లాంటివి అయితే. అది సూపర్ టెన్ డీలక్స్ అర్థమైంది. చూడండి కుట్టేస్తున్నారు, సరిగ్గా బేరాలు కూడా కాల, అడిగే వాళ్ళు తక్కువ. చూసిన వారందరూ ఒక లైక్ చేయండి. మనం మిర్చి యార్డ్ మార్కెట్ కోసం అయితే నాకు సపోర్ట్గా ఉండదు. ఏమైనా ఇంక్రీస్ అవుతుంది అవుతుందంట, అవుద్ది అంటున్నారు ఎవరిని అడిగినా కానీ. నంద్యాల నుంచి సూపర్ టెన్ అడిగారు బ్రో, అగో ఆయన కామెంట్ చేసిన ఆయన కూడా నంద్యాల. ఓకే, రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు. కాకపోతే ప్రజెంట్ ఎప్పుడు ఎక్కడ ఎలా అంటే ఏం చెప్పలేము. చూడండి ఇంకా నాన్ ఏసీ దిగుమతులు వస్తూనే ఉన్నాయి. ఇలా దిగుమతులు వస్తూనే ఉంటే రేట్లు పెరిగే అవకాశాలు అంత పెరిగే అవ్వదు. చూడండి ఇవన్నీ అయ్యి చూస్తున్నారు, బేరాలు తక్కువ కుట్టేస్తున్నారు. క్వాలిటీలు తేజ ఇట్లాంటి కాయలు ఆ కొట్లో పంతొమ్మిది వేలు వేసారు. ఏసీ తేజ పంతొమ్మిది వేలు వేసారు. మరి వీళ్ళు ఎంత వేసారు? ఎలా పడ్డాయి అమ్మాయి? ఎట్లా వేసారు తేజ? ఆ కొట్లో పంతొమ్మిది వేలు వేసారు. మరి ఈ కొట్లో ఎంతో? మార్కెట్ పొజిషన్ ఏమైనా ఇంక్రీస్ ఉంటుందా? ఉంటుంది, రేట్లు పెరిగే అవకాశం అయితే ఉంది. తేజాలు ఎట్లా వేసారా చివరి?
నూట ఎనభై మంచి.
అవి నూట ఎనభై వేసారా? ఆ రెండోది అటు నుంచి రెండోది నూట తొంభైయా?
నూట తొంభై.
ఇదిగోండి నూట తొంభై చేసి అయినాయి అంటే ఇవి. అడిగాను చూసారుగా, నూట తొంభై రూపాయలు చేసి అయినాయి తేజాలు ఇవి. ఇదిగోండి ఏసీయేనా?
ఏసీ నాన్ ఏసీ రెండు రకాలు.
ఏసీ నాన్ ఏసీ రెండు రకాలు ఉన్నాయా? ఇవి అయితే ఏసీ కాదులే, నాన్ ఏసీయేలే. నాన్ ఏసీ డీలక్స్ నూట తొంభై రూపాయలు. ఇవి ఏంది ఆరుమూరా? ఇది బ్యాడిగి ఏసీ బ్యాడిగి నాలుగు బస్తాలు ఎట్లా? వాళ్ళకి తెలియదు, కుడుతున్నారు, కుట్టేస్తున్నారు చూడండి. చూడండి రేపటికి పెద్ద కటౌట్ రెడీ చేస్తున్నారు యాడ్లో. కటౌట్ పెడతారు పెద్దది సెంటర్లో. ఇలా బేరాలు అయిపోయినాక ఇలా కుట్టేస్తారు అనమాట.
మరి వాళ్ళకి తెలవదంట, మనకి ఎట్ట తెలిసిద్ది? వాళ్ళు చెప్తే ఎంత పడింది అనేది చెప్పగలం. ఆయన బో కోపం, ఆయన సేట్లు, ఆయన ఎందుకు తెలిసిన కొట్టల్లో పోతే అది అలాగ ఉండిద్ది. Please like and subscribe. చూస్తున్నారు యాడ్ అంతా ఇది. పోదాం, ఇక్కడ ఎట్లా వేసారు ఏంది. రాము ఎట్లా వేసారు రాము? రాము ఇవి ఎలా పడ్డాయి? ఎన్ని టూ సిక్స్లేనా? యాభై రూపాయలా? నూట యాభై, నూట యాభై చేసి అయినాయి. నూట యాభై. చూడండి ఫ్లాట్ మొత్తం చివరికి కుడతారు. ఉదయం కోసి బేరాలు చూపించి మళ్ళీ కొడితే కాట వేస్తే వీళ్ళ డబ్బులు, లేకపోతే వీళ్ళకి ఏమి ఉండదు. ముట్ట వాళ్ళకి ఇంటికి వెళ్ళడమే ఖాళీగా తిప్పుకొని. దిగుమతులు వస్తుంది అన్నా. ఆరుమూరు ఎట్లా? నూట నలభై ఐదా? రాము ఆరుమూరు టాప్ నూట నలభై ఐదా? ఆరుమూరు నూట అరవై నలభై ఐదు అంటున్నాడు పుట్టయ్య. నలభై కాంచి అరవై, నలభై కాంచి అరవై ఆరుమూరు. అందరూ ఏంది పరిస్థితిని అర్థం కాక సమాచారం. ఎందుకంటే రాజకీయం గురించి కానీ యార్డ్ గురించి కానీ ఫస్ట్ రోజు కదా, మళ్ళీ నెల తర్వాత అందరూ కలిశారు. నెల రోజుల తర్వాత కలవడం జరిగింది కాబట్టి అందరూ సమావేశాలు ఇలా ఇటు వెళ్దాం. లైవ్ అన్నా ఏమన్నా మాట్లాడతావా లైవ్లో? ప్రజెంట్ అయితే థర్టీ ఫైవ్ నెంబర్స్, ముప్పై మంది చూస్తున్నారు లైవ్లో.
Okay friends, my channel support me. చూసిన వారందరూ ఒక లైక్ చేస్తారు అనుకుంటున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ కోసం అయితే. Please like and subscribe. మీలాంటి వారు ఒక లైక్ చేస్తే మాకు సపోర్ట్గా ఉండిద్దండి. చూడండి, ఇదైతే ఖాళీ అయిపోయింది. చూడండి ఫ్లెక్సీలు, మన మేడం ఏమి అనుకుంటాను. మీ లైకే మాకు సపోర్ట్ఫుల్గా ఉండిద్ది. చూసిన వారందరూ యార్డ్ గురించి డైలీ మీకోసం అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. చూడండి, ఈ లైన్ సెంటర్ అనమాట. ఇక్కడ ఇక్కడ సెంటర్ నుంచి అందిస్తున్నట్టు ఇటు ఇక్కడ మెయిన్ యార్డ్లో. ఆల్రెడీ ఫుల్ వీడియో కూడా పెట్టానండి క్వాలిటీలు. ఎందుకంటే తిక్మక అటు ఇటు మధ్య రకంలో బేరాలు ఎక్కువ జరిగినాయి, అటా ఇటు అన్నట్టుగా. కాకపోతే ఫుల్ వీడియో పెట్టాను, చూసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అండ్ షేర్. ఎందుకంటే కొంచెం కన్ఫ్యూజన్ రేట్లు ఎక్కువ, అందుకే అలా చెప్పాను. చెప్పడం ఏదో తప్పు ఉంటే క్షమించండి. వీడియో ఫుల్ వీడియోలు అయితే ఆల్రెడీ పెట్టాను కదా. ఇంకా ఇప్పుడు మచ్చులైనాక పొద్దు క్లారిటీ వచ్చింది, ఇంకా బాగా క్లారిటీ వచ్చినాక ఇంకా వివరంగా పెట్టగలను మాకు వీలైనంత. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకోండి. మీలాంటి వాళ్ళందరూ సపోర్ట్ చేస్తే మాకు సపోర్ట్ఫుల్గా ఉంటుంది. మీ మీ తరపున ఒక లైక్ ఆశిస్తున్నామండి, ఇంకేం కాదు. ఒక లైక్ ఒక లైక్ చేస్తే మా ఛానల్ సపోర్ట్గా ఉంటుంది. అలాగే ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మన గుంటూరు మిర్చి updates. Okay, thank you. Present ఈ పూటకి మధ్యాహ్నం కలుద్దాం వీలైతే. Okay, thank you friends. ఏంది ఇది నెట్ అయ్యలేదేమో.